Hi hello friends, welcome to mini vlog అండి. సో నేను రీసెంట్గా మీకు నా ఛానల్లో చెప్పాను కదండి, నేను చెన్నైకి వెళ్ళాను. సో అక్కడ చాలా ప్లేసెస్ అనేవి విజిట్ చేశాను అని. సో అందులో ఇదొకటి అండి, మెరీనా బీచ్కి అయితే వచ్చాం. ఇదే ఫస్ట్ టైం అండి. మెరీనా బీచ్ చాలా పెద్దది అని నేను విన్నాను కానీ సో బీచ్ అయితే నాకు కనిపించట్లేదండి. ఎంతసేపు ఈ ఇసుకలో నడడమే సరిపోయింది మాకు. అంత లాంగ్ డిస్టెన్స్ బీచ్కి ఇంకా అక్కడ ఉన్న రోడ్కి. సో వన్ కేఎం ఉందండి. నిజంగా నడిచేసరికి మేము అక్కడ నుండి అక్కడికి వెళ్ళేసరికి చీకటి అయిపోయింది. సో పిల్లలతో పాటు వెళ్ళాం కదా, కొంచెం స్లోగా నడుచుకుంటూ వెళ్ళాం. అండ్ మా కన్నయ్య అయితే మాత్రం నడుస్తూ ఉన్నాడు. మా చిన్నోడు బాగా చిన్నగా ఉన్నాడు కదా, సో నేను వాడిని అయితే ఎత్తుకొని నడుస్తున్నానండి. సో ఇంకా చుక్కలు రాకముందే నాకైతే చుక్కలు కనిపించాయండి, అంత దూరం నడిచాము. సో బీచ్ వ్యూ దగ్గరికి వెళ్తున్న కొద్దీ ఇంకా నడవడానికి అయితే ఉత్సాహం వచ్చింది. సో ఇగోండి మేము వచ్చేసరికి చీకటి కూడా అయిపోయింది. బట్ బీచ్ మాత్రం చాలా బాగుందండి. లోనకైతే మాత్రం మేము వెళ్ళలేదు. అండ్ మా పిల్లలు అయితే ఇలా శాండ్లో ఇలా ఆడుకుంటున్నారు. మా కన్నయ్యకి దొరికింది.